ఈరోజు మనం తెలుగు చలనచిత్ర పరిశ్రమలో స్టార్ హీరోయిన్గా ఎదిగిన సౌందర్య గారి గురించి తెలుసుకుందాం. జూలై 18, 1972లో కర్ణాటక రాష్ట్రంలోని బంగళూరు అనే గ్రామంలో సత్యనారాయణ, మంజుల అనే వారికి జన్మించింది. గారి అసలు పేరు సౌందర్య శశిధర్. ఆమె చిన్నప్పటి నుండి కళలు, నాటకం అంటే ఆసక్తి చూపించేవారు. బాల్యంలోనే ఆమె నటనపై చాలా ఆసక్తిగా ఉండేది. మొట్టమొదటిగా 1992లో కన్నడ సినిమా రంగంలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. ఆ సినిమా తర్వాత ఆమె తెలుగు, తమిళ, హిందీ సినిమాల్లో కూడా నటించారు. 1994లో విడుదలైన తెలుగు సినిమా రాజాతో ఆమె తన కెరీర్ను స్థిరపరచుకున్నారు. చిన్నప్పటి నుంచి ఎంతో టాలెంట్, అందం, ప్రకాశవంతమైన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఆమె ఎంతో మంది ప్రముఖ నటులతో కలిసి నటించారు. ఆమె నటన కూడా ఎప్పటికీ ప్రేక్షకులకు గుర్తుండిపోయేలా ఉండిపోయింది. వ్యక్తిగత జీవితానికి వస్తే ఆమె ఎంతో మంచి వ్యక్తిగా, హృదయపూర్వకంగా ఉంటూ సినీ పరిశ్రమలో ఒక మంచి గుర్తింపుని తెచ్చుకున్నారు. 2003లో మంజునాథ్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. ఆమె చేసిన సినిమాలలో మంచి క్యారెక్టర్స్ చేస్తూ ఎంతో మంచి పేరును తెచ్చుకున్నారు. అలానే స్టార్ హీరోయిన్గా ఎదిగారు. తెలుగు సినిమా పరిశ్రమలో ఎక్కువగా ప్రేక్షకులు ఉన్నారు అంటే అది ఒక సౌందర్యకి మాత్రమే సాధ్యం. సౌందర్య గారు సినిమా పరిశ్రమలో చాలా కష్టాలను ఎదుర్కొన్నారు. హీరోయిన్గా పీక్ స్టేజ్లో ఉన్నప్పుడే రాజకీయ అరంగేట్రం కూడా చేశారు. అలానే ఆమె బీజేపీ తరపు నుంచి రాజకీయ క్యాంపెయినింగ్ కూడా చేశారు. ఏప్రిల్ 17, 2004లో కరీంనగర్లోని ఒక బీజేపీ సమాచారానికి బెంగళూరు నుంచి బయలుదేరుతుండగా మధ్యలో హెలికాప్టర్ క్రాష్ అవ్వటం వల్ల ఆమె మరణించారు. ఆమె మరణం తెలుగు సినిమా పరిశ్రమలో అభిమానులను తీరని శోకసంద్రంలోకి నెట్టేసింది. మీకు సౌందర్య గారి గురించి తెలియని ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మన హీరోయిన్లలో నచ్చిన హీరోయిన్ ఎవరని ఒక ఇంటర్వ్యూలో తెలియజేశారు. వాళ్ళు ఎవరో కాదు, మనందరికీ తెలిసిన లయ గారు. ఈ విషయం తెలుసుకున్న లయ గారు ప్రత్యేకంగా సౌందర్య గారిని కలిసి ధన్యవాదాలు తెలియజేశారు. నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.